అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక పెద్ద షాక్ ఇచ్చిండు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Revanth Reddy వ్యవహారం కనబడుతున్నది. వాస్తవానికి కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి విచారణకు kcr పోయిండు. కేసీఆర్తో పాటు హరీష్ రావు కూడా కాళేశ్వరం విచారణకు పోయిండు. ఈటల రాజేందర్ కూడా కాళేశ్వరం విచారణకు పోయిండు. విచారణకు పోయినటువంటి అనంతరం హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్లో అద్భుతంగా మాట్లాడిండు. తర్వాత హరీష్ రావు విచారణకు పోకంటే ముందు ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చిండు. కాళేశ్వరం ఎన్ని కోట్లు పెట్టి కట్టినాం, కాళేశ్వరం తోటి ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్లు బారింది, కాళేశ్వరం నీళ్లతోటి ఎన్ని లక్షల ఎకరాల పంట పండింది, kcr కాళేశ్వరం ప్రాజెక్టు ఏ కంపెనీకి ఇచ్చిండు, ఏ కాంట్రాక్టర్ కట్టిండు, ఏ ఎక్విప్మెంట్స్ వాడిర్రు, అసలు బడ్జెట్ ఎంత, ఏడ కట్టిర్రు, ఎందుకు కట్టిర్రు, ఎంత శాతం కట్టిర్రు, ఎప్పుడు ఓపెన్ చేసిర్రు, అసలు కాళేశ్వరానికి సంబంధించినటువంటి అంశం ఏంది, లక్ష కోట్ల రూపాయల అవినీతి అని చెప్తా ఉన్నారు. మరి లక్ష కోట్ల అవినీతి, అసలు కాళేశ్వరానికి బడ్జెట్ ఎంత అయిందనేది pin to pin Harish Rao మొన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. స్క్రీన్ మీద స్క్రీన్ మీద చూపించేటటువంటి కార్యక్రమం చేసిండు. అంటే Revanth Reddy కి సెవెంటీ ఎంఎం సినిమా చూపించేటటువంటి కార్యక్రమం చేసిర్రు. అయితే వాస్తవానికి ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ kcr ఇవ్వాలి, KCR power point presentation screen మీద చూపించాలి. కానీ ఆ స్క్రీన్ మీద Harish Rao power point presentation ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. కానీ ఇప్పుడు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి పోబోతున్నాడు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకు kcr ఈ నెల ఇరవై ఒకటో తారీఖు కాళేశ్వరం ప్రాజెక్ట్ దగ్గరికి పోతున్నాడు అంటే, కాళేశ్వరం అనే ప్రాజెక్టు కట్టి, కాళేశ్వరం అనే ప్రాజెక్టు ఓపెన్ చేసి సుమారు ఆరు సంవత్సరాలు నిండుతున్నటువంటి నేపథ్యంలో కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి జూన్ ఇరవై ఒకటో తారీఖు, అంటే ఈ నెల ఇరవై ఒకటో తారీఖు పొద్దున kcr, Ktr, హరీష్ రావు, BRS పార్టీకి సంబంధించిన ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు, ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, సో కొంతమంది ఓడిపోయినటువంటి లీడర్లు, BRS పార్టీ కీలక నేతలు అందరూ కూడా కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి పోయి ఇరవై ఒకటో తారీఖు సెవెంటీ ఎంఎం స్క్రీన్ పెట్టి ఆ సెవెంటీ ఎంఎం స్క్రీన్లో KCR పిన్ టు పిన్ కాళేశ్వరానికి బడ్జెట్ ఎంత, కాళేశ్వరం రీడిజైన్ ఎట్లా జరిగింది, మేడిగడ్డ ప్రాజెక్టు కానివ్వండి, అన్నారంకి సంబంధించినటువంటి పంప్ హౌస్లు కానివ్వండి, బాహుబలి మోటార్లు కానివ్వండి, లేకపోతే అన్నారంకి సంబంధించిన బ్యారేజ్ కానివ్వండి, సుందిల్లాకి సంబంధించినటువంటి బ్యారేజ్లు కానివ్వండి, అన్నీ కూడా KCR pin to pin Kaleshwaram గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ నెల ఇరవై ఒకటో తారీఖు kcr కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి పోబోతా ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది. ఆరు సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి kcr పోనీకి రెడీగా ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై ఒకటో తారీఖు kcr కాళేశ్వరం ప్రాజెక్టు ఓపెనింగ్ చేసిండు. రెండు వేల ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఐదు kcr కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి పోనీకి రెడీగా ఉన్నాడు. కాళేశ్వరానికి సంబంధించిన లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి Revanth Reddy ప్రభుత్వం చెప్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఎంత అవినీతి జరిగింది, ఏం జరిగింది, ప్రాజెక్టు బడ్జెట్ ఎంత, ప్రాజెక్టు విస్తరణ ఎంత, అంత దేశంలోనే అత్యంత పెద్ద lift irrigation project Kaleshwaram project. మరి కాళేశ్వరం ప్రాజెక్టు కేవలం ఎంత? ఎనభై వేల కోట్ల రూపాయలు మాత్రమే. ఇక మీరు కావాలంటే కాళేశ్వరం ఓపెనింగ్ అని చెప్పి కొట్టుర్రి, లేకపోతే కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి మీరు గూగుల్లో కొట్టుర్రి, లేకపోతే జెమినీ అని చెప్పి చాట్ జీపీటీ అని చెప్పి వచ్చింది. ఆ తర్వాత చాలా ఈ మధ్యకాలంలో ఏఐకి సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి వెబ్సైట్లు వచ్చినాయి, దాంట్లో కొట్టుర్రు ఒకసారి కాళేశ్వరం ప్రాజెక్టు డీటెయిల్స్ అని కొడితే వికీపీడియాలో కూడా వస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్ట్ అని కొడితే Kaleshwaram lift irrigation project completed inaugurated construction begin two thousand ten, రెండు వేల పది నుండి రెండు వేల పంతొమ్మిది అంటే దాదాపు తొమ్మిది సంవత్సరాల వ్యవహారంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించిన రీడిజైన్ పనులైనాయి. రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం మనం ఏర్పడ్డది. రెండు వేల పద్నాలుగు అంటే రెండు వేల పదిహేను నుండి kcr కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించిన రీడిజైన్ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తూ వచ్చిండు. రెండు వేల పదిహేను పదహారులో స్టార్ట్ చేసినటువంటి kcr రెండు వేల పంతొమ్మిది నాటికి కంప్లీట్ అయింది. అంటే మళ్ళీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత Kaleshwaram project K C R redesign complete చేసిండు. ఎన్ని వేల కోట్ల రూపాయలు కాళేశ్వరం ప్రాజెక్టు ఖర్చు అయింది అంటే సుమారు ఎనభై వేల కోట్ల రూపాయలు కాళేశ్వరం ప్రాజెక్టుకి kcr ఖర్చు చేసిండు. మరి వీళ్ళేం చెప్తుర్రు? Revanth Reddy చెప్పిండు, ఆ తర్వాత Bjp కి సంబంధించిన లీడర్లు చెప్పిండు, kcr కాళేశ్వరం ప్రాజెక్టుకి లక్షా ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండని చెప్పి చెప్పారు. లక్ష కోట్ల రూపాయలు kcr కాళేశ్వరం ప్రాజెక్టు ఖర్చు పెట్టిండు. దాంట్లో దాదాపు ఇరవై వేల నుండి ముప్పై వేల కోట్ల రూపాయలు kcr కమిషన్లు మింగిండని, పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డని, ఆ ప్రాజెక్టు పైసలన్నీ కూడా kcr ఇంట్లోకి పోయినాయి అని చెప్పి నానా రకాలుగా kcr ని విమర్శించే ప్రయత్నం చేసిరు. kcr ని తిట్టిర్రు, kcr ని చాలా దారుణంగా అవమానించే ప్రయత్నం చేసిరు. ఆ ప్రాజెక్టు పనికిరాని ప్రాజెక్టు, చెత్త ప్రాజెక్టు, దేనికి పనికిరావు, ఆ ప్రాజెక్టు నీళ్లు ఉండనే ఉండవు, ఆ ప్రాజెక్టు బుంగలు పడ్డాయి, పిల్లర్లు కుంగిపోయిన. అంతెందుకు నేను కూడా పోయి చేసిన, పిల్లర్లు కుంగినటువంటి కాడికి పోయి kcr తిట్టే ప్రయత్నం చేసిన. రియాలిటీ తెలుసుకుంటే ఏంది ఎలా? సుమారు ఇరవై ఎనిమిది లక్షల ఎకరాలు పంట పండింది కాళేశ్వరం ప్రాజెక్టు కింద అనేది చాలా ప్రధానంగా స్టేట్మెంట్ ఇచ్చిండు Harish Rao. Pin to pin ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూపించిండు. హరీష్ రావు ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండో అంటే ఆయన పిన్ టు పిన్ విచారణకు పోకుంటే ముందు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఏదైతే విమ వివరించి చెప్పిండో హరీష్ రావు వివరించినటువంటి తీరు బాగానే ఉంది, కానీ అది పెద్దగా జనాల్లోకి పోలేకపోయింది. Harish Rao power point presentation పబ్లిక్లో బాగా వైరల్ కాలే. అయితే ఈ నెల ఇరవై ఒకటో తారీఖు కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి వ్యవహారంలో kcr, Ktr ఇద్దరు కూడా ఈ నెల ఇరవై ఒకటో తారీఖు పొద్దున పది గంటలకు కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇయ్యబోతా ఉన్నారట. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో దాదాపు సెవెంటీ ఎంఎం స్క్రీన్ పెట్టి, పెద్ద స్క్రీన్ పెట్టి, ఆ పెద్ద స్క్రీన్లో ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి పిన్ టు పిన్ డీటెయిల్స్, ప్రాజెక్ట్కి ఎంత ఖర్చు అయింది, ప్రాజెక్టు ఎప్పుడు స్టార్ట్ చేసిరు, ఇది ఈ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి ఏ కాంట్రాక్టర్కి ఆ ప్రాజెక్టు పనులు అప్పచెప్పిర్రు, అసలు జరిగినటువంటి కథ ఏంది, కార్యక్రమం ఏందనేది పిన్ టు పిన్ కేసీఆర్తో పాటు హరీష్ రావు, తర్వాత Ktr వీళ్ళందరూ కూడా కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి పోబోతా ఉన్నారు. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు Revanth Reddy కి kcr షాక్ ఇవ్వబోతా ఉన్నాడు. సెవెంటీ ఎంఎం స్క్రీన్లో కాళేశ్వరానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ kcr వినిపించబోతా ఉన్నాడు, చూపించబోతా ఉన్నాడు. ఎందుకు చెప్తున్నాం ఈ మాట అంటే, కేసీఆర్ని అరెస్ట్ చేయడానికి స్టార్టింగ్ నుండి నానా రకాల వ్యవహారాలు నడుస్తున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు kcr అవకతవకలని, మొత్తం అవినీతికి పాల్పడ్డని, తర్వాత kcr ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఫోన్ ట్యాపింగ్ చేయించిందని, వాళ్ళ ఫోన్లు వీళ్ళ ఫోన్లు విన్నాడని చెప్పి, తర్వాత సెక్రటేరియట్లో స్కామ్ జరిగిందని చెప్పి, ఓఆర్ఆర్ రింగ్ రోడ్ల విషయంలో స్కామ్ జరిగిందని చెప్పి, పథకాల విషయంలో స్కామ్ జరిగిందని చెప్పి, తర్వాత ప్రగతి భవన్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ వ్యవహారంలో స్కామ్లు జరిగినాయని చెప్పి, తర్వాత మున్సిపల్ శాఖలో స్కామ్ జరిగిందని చెప్పి, విద్యాశాఖలో స్కామ్ అని చెప్పి, వైద్య శాఖలో స్కామ్ అని చెప్పి, మెడికల్ కాలేజీలు కట్టడంలో కూడా kcr స్కామ్ చేసిండని చెప్పి, కలెక్టర్ ఆఫీసులు కట్టడంలో kcr స్కామ్ స్కామ్ చేసిండని చెప్పి, తర్వాత అన్నీ ఇక ఒక్కొక్కటి మాట్లాడుకుంటే పోతే అద్భుతాలైనటువంటి ఆరోపణలు ఉన్నాయి kcr మీద. ఈ ఆరోపణలు అన్నిటికీ kcr చెక్ పెట్టడానికి రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే కేసీఆర్కి కాళేశ్వరం కేసీఆరే మొత్తం ఆగం చేసిండు, ఖతం చేసిండని చెప్పేసరికి kcr కొంత నెగిటివ్ వస్తున్నది. ఇప్పుడు kcr కాళేశ్వరం ఆగం చేసిండు ఆగం చేసిండు అనేటటువంటి పేరు వచ్చింది, కొంత పాజిటివ్ వచ్చింది. ఎట్లా పాజిటివ్ వచ్చిందంటే kcr మన విచారణకు పోయిండు, గంట సేపు విచారణలో ఉన్నాడు. విచారణ అయిపోయిన తర్వాత kcr ప్రెస్ మీట్ పెట్టలే. ఆయన జీవితంలోనే మొట్టమొదటిసారి kcr విచారణకు అటెండ్ అయ్యిండు. బయటకు వచ్చిన ప్రెస్ మీట్ పెట్టలే, మాట్లాడలే. చాలా చాలా మంది జనాలు ఏమనుకున్నారు, నిజంగా kcr తప్పు చేస్తే విచారణకు పోయినప్పుడు విచారణ తర్వాత kcr అరెస్ట్ చేయొచ్చు కదా, నిజంగా కాళేశ్వరం ప్రాజెక్టు kcr ఇబ్బంది పెడితే, కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగితే ఇన్ని రోజులు ఎందుకు వెయిట్ చేస్తుంది ప్రభుత్వం? పదిహేడు పద్దెనిమిది నెలలు అవుతుంది ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి Congress పార్టీ. మరి నిజంగా కాళేశ్వరంలో స్కామ్ జరిగితే kcr ఎందుకు తీసుకోపోతలేరు లోపలికి అని చెప్పి ఒక పెద్ద చర్చ. ఇదొక అంశం. రెండోది, kcr ఈ కాళేశ్వరానికి సంబంధించినటువంటి పెద్ద పంచాయతీ నడుస్తుంది. kcr ఊకే టెన్షన్ అయిపోయింది. ఈ కాళేశ్వరం స్కామ్ స్కామ్ అని చెప్పుడు ఊకే BRS పార్టీని విమర్శించుడు, kcr కాళేశ్వరం ఆగం చేసిండని చెప్పుడు kcr కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ కాళేశ్వరం తాడో పేడో తేల్చుకోవాలి, అసలు ఏం జరిగింది కాళేశ్వరంలో, ఏం కథ ఏందనేది పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ నెల ఇరవై ఒకటవ తారీఖు kcr పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతుండు కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర.
మరి kcr ఒకవేళ రెండు పాయింట్స్ ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. ఒకవేళ ఆయన పోయిండు అనుకో, ఆయన పెద్ద స్క్రీన్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, అన్ని ఛానల్స్లలో లైవ్ కూడా వస్తుంది kcr కాళేశ్వరం దగ్గరికి పోతే. ఒకవేళ kcr కాళేశ్వరం దగ్గరికి పోతున్న నేపథ్యంలో కాటారం దగ్గర అయినా, భూపాలపల్లి దగ్గర అయినా, వరంగల్ దగ్గర అయినా, లేకపోతే కేసీఆర్ని హౌస్ అరెస్ట్ చేసిన ఎక్కడైనా పోలీసులు కేసీఆర్ని అడ్డుకుంటే, కేసీఆర్ని కనుక అరెస్ట్ చేస్తే ముందస్తు అరెస్టు, అక్కడ kcr పాస్ అయినట్టే లెక్క చెప్తాడు. కాళేశ్వరం స్కామ్ జరిగిందని చెప్పి Congress చెప్తుంది కదా, నన్ను విచారణకు పిలిచారు కదా, మరి ఎంత స్కామ్ జరిగింది ఏంది అసలు కాళేశ్వరం కథ ఏందనేది కాళేశ్వరం దగ్గరికి పోయి నేను జనాలకు వివరిద్దాం అనుకుంటే ఈరోజు ప్రభుత్వం నన్ను అరెస్ట్ చేసిర్రు అంటే నేనేం తప్పు చేయలే కాబట్టి నేను కాళేశ్వరం ప్రాజెక్ట్ దగ్గరికి పోతున్నా, కాళేశ్వరం ప్రాజెక్ట్ దగ్గర ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నేను ఏం తప్పు చేయలే కాబట్టి చెప్తా ఏం జరిగింది ఏందనేది. అంటే ప్రభుత్వం నన్ను ఇబ్బంది పెడుతుంది, ప్రభుత్వం నన్ను తప్పుదోవ పట్టిస్తుంది, నేను చేసినటువంటి అభివృద్ధి తట్టుకోలేక ప్రభుత్వం నా పైన నెగిటివ్ చేస్తుంది కాబట్టి ఈరోజు నేను ఏం తప్పు చేయకపోయినా ప్రభుత్వం నన్ను ముందస్తు అరెస్ట్ చేస్తున్నది. నిజంగా kcr అనేటటువంటి వ్యక్తి ఏ తప్పు చేయనప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ దగ్గర పోయి చెప్తా కదా, కాళేశ్వరం ప్రాజెక్ట్ దగ్గర పోయి నేను ఆ పిన్ టు పిన్ కాళేశ్వరం గురించి వివరిస్తా కదా, మేడిగడ్డ గురించి వివరిస్తా కదా, ఆ పిల్లర్లు ఎట్లా గుంగినాయి ఏందనేది చూపిస్తా కదా. మరి అలా నన్ను పోలీసులు ఎందుకు అరెస్ట్ చేస్తారు అంటే, పోలీసులు అరెస్ట్ చేస్తారు అంటే నేనేం తప్పు చేయనట్టే కదా. kcr పోయి అన్ని వాస్తవాలు చెప్తాడు, నిజాలు చెప్తాడు, మనం ఇన్ని రోజులు ఆడినటువంటి డ్రామా అంతా ఆగమైపోతుంది, వేస్ట్ అయిపోతుంది అని చెప్పి నన్ను అడ్డుకుంటారు అనే ఒక మాట kcr చెప్పొచ్చు. ఒకవేళ kcr కాళేశ్వరం దగ్గర kcr పోయినా, Ktr పోయినా, హరీష్ రావు పోయినా ఇరవై ఒకటో తారీఖు వీళ్ళు పోతే వీళ్ళని ఒకవేళ అడ్డుకున్నారు అనుకో పోలీసులు, అక్కడ వాళ్ళు పాస్ అవుతారు. మమ్మల్ని ఎందుకు అడ్డుకోవాలి? నిజంగా మేము తప్పు చేయనప్పుడు, మేము నిజంగా తప్పు చేస్తేనేమో మమ్మల్ని పోలీసులు ఆపినా అరెస్ట్ చేసినా ఒక భాగ్యం. మేము తప్పు చేయలే కాబట్టి కాళేశ్వరం కాడికి పోతున్నాం, మేము తప్పు చేయలే కాళేశ్వరం కాడికి పోయి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటున్నారు, మమ్మల్ని ఎందుకు ఆపుతుర్రు అంటే మేము నిజాలు ఏడ చెప్తామో, వాస్తవాలు ఏడ చెప్తామో, అంటే నిజాలు బయటపడితే Congress పరువు పోతుంది అనేటటువంటి ఆలోచనతో, మీ కుట్రలు బయటపడితే అనే ఆలోచనతోట అని చెప్పి Ktr కూడా మాట్లాడవచ్చు. కానీ ఇరవై ఒకటో తారీఖు పెద్ద సస్పెన్స్ కనబడుతున్నది. సెవెంటీ ఎంఎం స్క్రీన్లో Revanth Reddy kcr సినిమా చూపించే అవకాశం ఉందనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.